Welcome to aakeru news. Hanamkonda దగ్గరలోనే ఉన్నటువంటి రామారంలో అంటే జూట్ బ్యాగుల పరిశ్రమ ఇక్కడ ఉంది. ఈ జూట్ బ్యాగుల పరిశ్రమ ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు పరిశ్రమ యొక్క యజమాని ఖమ్మం రమేష్ గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ గారు, జూట్ బ్యాగుల కంపెనీ ఎప్పుడు ప్రారంభించారు,
నమస్తే అండి. రెండు వేల పదిహేడు జనవరిలో ప్రారంభించామండి. చింతగట్టు ప్రాంతంలో ఓన్ హౌస్ నిర్మించుకొని అక్కడ ప్రారంభించాం. ఆ క్రమంలో మనం తయారు చేసేది కూడా ప్లాస్టిక్ రహితంగా ఉండే సమాజానికి ఉపయోగపడేటువంటి అంశం.
ఇప్పుడు ఎలా రన్ అవుతుంది మీ జూట్ బ్యాగుల పరిశ్రమ?
ఇప్పుడు పర్లేదు సార్, బాగానే రన్ అవుతుంది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. బట్ ఇప్పుడు మాత్రం ప్రతి డిపార్ట్మెంట్కి మేమే సప్లై చేస్తున్నాం. మున్సిపాలిటీ వాళ్ళకి కానీ, కలెక్టర్ ఆఫీసులకు కానీ, లేదా కాలేజెస్ విషయానికి వస్తే మెడికల్ కాలేజ్ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కానీ, ఆర్గనైజేషన్స్ విషయానికి వస్తే బాల వికాస ఆర్గనైజేషన్ కానీ, జన వికాస కానీ, ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్ అబ్రాడ్కు పంపే వాళ్ళు ఆ అవసరం ఉన్న వాళ్ళకి కూడా మనం ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే చూసుకుంటారు. కానీ ఆ అబ్రాడ్ కూడా మనం పంపిన bags ఉన్నాయి.
దీనికి సంబంధించిన ముడి సరుకు అంటే ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకొస్తారు?
ఇప్పుడు జూట్ విషయానికి వస్తే మాకు ఏలూరు జూట్ మిల్ నుంచి వస్తుందండి. కలకత్తా నుంచి కూడా డీలర్ సప్లై చేసే వాళ్ళు ఉన్నారు. అది జూట్ ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే. నెక్స్ట్ కాటన్కి ఇట్లా అంటే మనం తమిళనాడు కోయంబత్తూరు నుంచి మనకు సప్లై చేసే డీలర్స్ కూడా ఉన్నారు. జిప్పులు, రన్నర్లు ఇలాంటివన్నీ కూడా లోకల్ హైదరాబాద్లో కూడా దొరుకుతాయి. ఇట్లా మన అవసరాన్ని బట్టి ఆ డిఫరెంట్ మార్కెట్లో మనం ఎంచుకుంటూ ఉంటాం.
మంచి హయ్యర్ ఎడ్యుకేషను అంటే మీరు ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటారు, ఈ జూట్ బ్యాగుల కంపెనీని ఏర్పాటు చేయాలని ఆలోచన ఎట్లా వచ్చింది?
మా కుటుంబ నేపథ్యం నుంచే చిరు వ్యాపారం.
అంటే ఏమేం వ్యాపారాలు చేసేటోళ్ళు?
నేను దాన్ని బేస్ చేసుకునే నేను ఎక్కడ కూడా ఎంఎస్సి ఫిజిక్స్ చేసి నేను బీఈడి కంప్లీట్ చేసుకున్నా కూడా, జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజీలో పార్ట్ టైం చెప్పినా కూడా నేను ఎక్కువ నా ఓన్ ఇన్స్టిట్యూట్ పెట్టుకొని రన్ చేసిందే ఎక్కువ. నేను ఒక ముగ్గురికి ఉపాధి ఇచ్చిందే ఎక్కువ. నేను ఎక్కడ కూడా ఎంప్లాయీగా చేయలేదు. నేను ఇప్పుడు నేను ఆ భవితశ్రీ అకాడమీ ఆ ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి తప్పుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నేను ఏదైనా ఒక వ్యవస్థ స్టార్ట్ చేసుకుంటే బాగుండనే ఆలోచన రావడానికి కూడా ఇదే కారణం.
ఇప్పుడు ఏదైనా పరిశ్రమ స్థాపించాలన్నా లేకపోతే ఇన్స్టిట్యూషన్ పెట్టాలన్నా అంటే డబ్బులతో కూడుకున్న విషయం కదా, అంటే ఆర్థిక విషయంలో ఎలాంటి ఇబ్బంది కలగలేదా?
చాలా ఇబ్బందులు సార్. ఒకానొక సమయంలో మనం ఎందుకు వచ్చామా ఫీల్డ్కి కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాన్ని నిలదొక్కుకొని మనం నిలబడితేనే కదా, అన్ని అధిగమించుకుంటూ వస్తేనే కదా మనం సక్సెస్ రీచ్ అవుతాం. మేము ఈ క్షణం వరకు కూడా ఇంకా సమస్యలు మేము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాం. ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ కూడా మేము మార్కెట్ను కాపాడుకుంటూనే ఉన్నాం.
అంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు మీరు?
మనం ఒక స్కిల్డ్ వర్కర్ని పూర్తిగా రెడీ చేసుకుని చేసుకుని అప్పుడే మార్కెట్లోకి వచ్చే టైంలో ఆ స్కిల్డ్ వర్కర్ జీతం సరిపోవట్లేదని బంద్ చేయడం, పర్సనల్ ప్రాబ్లంతో బంద్ చేయడం. ఆ స్కిల్డ్ వర్కర్ బంద్ చేసేసరికి ఈ ఫీల్డ్లో ఒక ల్యాప్టాప్ బ్యాగ్ కుట్టాలంటే ఒక కామన్ మ్యాన్ తీసుకొస్తే చేయలేడు. దీంట్లో సూపర్ స్కిల్డ్ వర్కర్లు అయితేనే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తారు. మరి ఆ సూపర్ స్కిల్డ్ వర్కర్లు దొరకాలంటే మనకి ఈ ఫీల్డ్లో దొరకరు. ఇక్కడ ఇలాంటి ఆర్థిక నష్టాలకు ఇది ప్రధాన కారణం.
అంటే మొదటగా ఈ జూట్ బ్యాగులను ఎక్కడ ఏర్పాటు చేశారు?
చింతగట్టు గ్రామంలో నేను ఓన్ ప్లేస్ తీసుకొని ఇల్లు కట్టి నా ఓన్ హౌస్లోనే ఏర్పాటు చేశానండి. సుమారు ఎయిట్ ఇయర్స్ వరకు అక్కడే ఉన్నాం. అక్కడ ఏర్పడ్డ ఈ వర్కర్ల కొరత కారణంగానే ఈ మధ్య కాలంలో ఒక నెల రోజుల క్రితం రామారం ఎస్విఎస్ కాలేజ్ జంక్షన్ దగ్గర ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సిటీలో కాబట్టి అడ్వర్టైజ్మెంట్ పరంగా కానీ మనం వర్కర్స్ని చూసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ విలేజ్ కాబట్టి అవకాశాలు మాకు దొరకపోయేది. ఇంకో టెన్ మెంబర్స్ కనుక వర్కర్స్ స్కిల్డ్ వర్కర్లను తయారు చేసుకుంటే మా ఆర్డర్లు మా ప్రొడక్షన్ ఇంకా పెంచుకుంటాం కదా.
మీ పరిశ్రమలో ఎలాంటి బ్యాగులను మీరు తయారు చేస్తారు?
ప్రతి ఈవెంట్కు తయారు చేస్తామండి. కాకపోతే ఓన్లీ జనపనార, కాటన్ ఈ రెండు రకాలే తయారు చేస్తాం. ప్లాస్టిక్ అనేది యూజ్ చేయం. ఇప్పుడు కాటన్ బ్యాగ్ వాడడానికి జనాలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఆ కాటన్ బ్యాగ్ ఖర్చు ఒక ఇరవై రూపాయలు పెట్టి కాటన్ బ్యాగ్ కొంటే మీరు కనీసం ఒక వంద సార్లు షాపుకు తీసుకెళ్ళొచ్చు దాన్ని. ఆ ఇరవై రూపాయలు పెట్టడానికి ఇంట్రెస్ట్ పెట్టరు. కిరాణా కొట్టువాడు ఇచ్చే ప్లాస్టిక్ కవర్లోనే పట్టుకొచ్చుకుంటూ ఉంటారు. ఈ చిన్న మార్పు ముందు ప్రజల్లో వస్తే సొసైటీకి ఉపయోగపడుతుంది, పర్యావరణానికి ఉపయోగపడుతుంది, మాలాంటి సంస్థలకు కూడా మేము ఇంకా ప్రొడక్షన్ ఎక్కువ ఇచ్చి మేము స్థిరపడడానికి కూడా ఉపయోగపడుతుంది. ముందు కామన్ మ్యాన్లో మార్పు అన్నది రావాలి.
ఎన్ని రకాల బ్యాగులను తయారు చేస్తున్నారు?
సుమారు వంద నుంచి నూట యాభై రకాలు ఉంటాయండి. మేము బర్త్డేలకు ఇస్తూ ఉంటాం, ఏదైనా చనిపోయినప్పుడు గిఫ్ట్ ఆర్టికల్ టెన్త్ డే కూడా ఇస్తూ ఉంటారు, ఈవెంట్స్కి ఇస్తూ ఉంటాం, యూనివర్సిటీ సెమినార్లకు ఇస్తూ ఉంటాం, హాస్పిటల్స్లో ఫోల్డర్స్ ఫైల్ ఫోల్డర్స్ ఇస్తూ ఉంటాం. మ్యారేజ్ విషయంలో వెడ్డింగ్ కార్డ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టేసి ఆ వెడ్డింగ్ కార్డు హోల్డర్ దగ్గర నుంచి మొదలుపెట్టేసి వాళ్ళు జనరల్ bags రూపంలో కూడా ఇస్తూ ఉంటాం, ల్యాప్టాప్ బ్యాగులు ఇస్తూ ఉంటాం, కామన్ కాటన్ bags ఇస్తూ ఉంటాం, శారీ సెంటర్లో కాటన్ బ్యాగ్ సప్లై చేస్తూ ఉంటాం, గ్రోసరీ షాప్లకు బ్యాగ్స్ సప్లై చేస్తూ ఉంటాం. ఏ వ్యవస్థ అయినా కూడా కస్టమర్ కోరుకున్న కస్టమైజ్డ్ బ్యాగ్ మనం చేసి ఇస్తూ ఉంటాం.
అంటే మీకు వచ్చే ఆర్డర్స్ ఎక్కడెక్కడి నుంచి వెళ్ళి వస్తాయి?
మన సిటీ సరౌండింగ్లో, హైదరాబాద్ సరౌండింగ్లో చాలా కాలేజీకి సప్లై చేసాం. మొన్న మొన్న జరిగినటువంటి మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి బ్యాగ్ సప్లై చేయడం కావచ్చు, ప్రతి ఈవెంట్కి కూడా మనం సప్లై చేసామండి. థర్డ్ పార్టీలు కూడా మా దగ్గర తీసుకెళ్ళినప్పుడు మేము మా పేరు ఎక్కడ కనబడకుండా వాళ్ళ ట్యాగ్ వేసి ఇస్తూ ఉంటాం.
నా పేరు కె ఉషారాణి అండి. మా భర్త సహకారం వల్లనే నేను ఈ టెన్ ఇయర్స్ నుంచి ఈ బ్యాగ్ అనేది మూవ్ చేస్తున్నా. లేకపోతే చాలా కష్టం ఉంటుంది ఇందులో. నేను ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో నేను ప్లాస్టిక్ నిషేధం మీద jute bags అనేది నేను రన్ చేస్తున్నాను.
అంటే మరి స్కూల్ బ్యాగులు కుడుతున్నారని తెలిసింది, పెళ్లి కార్డులు కూడా కుడుతున్నారని తెలిసింది, ఇది ఎలా సాధ్యం?
మాకు ఎప్పుడూ ఒక ఇద్దరు అదే పని మీద ఉంటారండి. కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కోసం. ఇప్పుడు కామన్ కాటన్ బ్యాగు షాప్కి తీసుకెళ్ళాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు మహిళలు. కానీ అదే ఆ కాటన్ బ్యాగ్ ఒక మొబైల్ హోల్డర్ లాగా ఉన్నప్పుడు, మనీ పర్స్ లాగా ఉన్నప్పుడు, దాన్ని ఓపెన్ చేసినప్పుడు అది ఒక కాటన్ బ్యాగ్ లాగా అయినప్పుడు వాళ్ళు దాన్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లే ఒక యాభై రూపాయలు పెట్టి ఒక పేపర్ మీద వెడ్డింగ్ కార్డు కొట్టించినా కూడా చివరికి ఆ డేట్ అయిపోయిన తెల్లారి డస్ట్బిన్కి వెళ్ళాల్సిందే అది. కానీ డస్ట్బిన్కి వెళ్లకుండా ఉండాలంటే ఏంటి అనే ఆలోచనతో చేసిందే జూట్ వెడ్డింగ్ కార్డు. ప్రతి వెడ్డింగ్ సీజన్లో మేము జూట్ వెడ్డింగ్ కార్డ్స్ చేస్తూ ఉంటాం. దాంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. పర్స్ లాగా జిప్ ఓపెన్ చేయగానే వెడ్డింగ్ కార్డు ఓపెన్ అవుతుంది. ఆ క్లాత్ మీదనే వెడ్డింగ్ కార్డు ప్రింట్ అయి ఉంటుంది. తర్వాత మళ్ళీ దాన్ని జిప్పు క్లోజ్ చేసుకుంటే అది ఒక పర్స్ లాగా యూజ్ అవుతుంది. అప్పుడు కస్టమర్ దాన్ని పడేయడానికి ఇష్టపడడు.
అంటే ఈ పెళ్లి కార్డు తయారు చేసుకునే వాళ్ళకి అంత ఆ కార్డు ఉంటుంది కదా పర్స్, అది ఏ ఎంత ధర ఉంటుంది?
మనం మినిమం ప్రైస్ నలభై ఐదు రూపాయల నుంచి ఉందండి ఆ వెడ్డింగ్ కార్డులో. నలభై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు కూడా ఉంది. మొత్తం వాళ్ళు ఒక hundred rupees one twenty rupees పెట్టగలుగుతానంటే దాంట్లో ఒక బ్యాగ్ ఉంటుంది, ఆ పెద్ద బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగులో మళ్ళీ ఒక వెడ్డింగ్ కార్డు ఉంటుంది. ఆ వెడ్డింగ్ కార్డుతో పాటు వాళ్ళు పసుపు కుంకుమలు వేసుకోవడానికి చిన్న పౌచ్ ఉంటుంది. ఆ కాంబో సెట్ లాగా వాళ్ళు ఒక వన్ ట్వంటీ రూపీస్ పెట్టుకుంటా అన్నప్పుడు అట్లా కూడా ఉంటుంది. అంత లేదు ఓన్లీ వెడ్డింగ్ కార్డే అన్నప్పుడు ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ రూపీస్ మధ్యలో ఉంటుంది.
అంటే బాల వికాస కోసం కూడా మీరు అనేక బ్యాగులు తయారు చేశామని చెప్పారు. అంటే ఎలాంటి బ్యాగులను తయారు చేశారు, అట్లనే ఇంకేమేమి తయారు చేశారు?
చేసాం సార్. మాకు సపోర్ట్ చేసే వాళ్ళలో బాల వికాస్ ఆర్గనైజేషన్ ఒకటి. వాళ్ళ ప్రతి ఈవెంట్కు మేమే బ్యాగ్ సప్లై చేస్తూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ మాకు అక్కడ నుంచి చాలా ఆర్డర్స్ ఉంటూనే ఉంటాయి. మంత్లీ వన్ టూ ఉండే సందర్భాలు కూడా ఉంటాయి. కరోనా సమయంలో మాకు చాలా ఆదుకుంది బాల వికాస్ ఆర్గనైజేషన్. సుమారు నాలుగు లక్షల పైచిలుకు కాటన్ మాస్కులు కుట్టాం మేము. ఫీల్డ్లో నిలదొక్కుకోవడానికి, పేరు సంపాదించుకోవడానికి మాకు తోడ్పడ్డ వాళ్ళలో ఆర్గనైజేషన్ బాల వికాస్ ఒకటి.
అంటే మీరు కాలేజ్ నుంచి వెళ్ళి యూనివర్సిటీలోకి వెళ్ళి కూడా అనేక ఆర్డర్స్ వస్తాయి మీకు, మేము కూడా వాళ్ళకు అంటే బ్యా బ్యాగులు కుట్టిస్తామంటున్నారు. అంటే వాళ్ళు ఏ బ్యాగులు మీకు కుట్టమని ఆర్డర్స్ ఇస్తారు?
ఉంటాయండి వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి. ఇప్పుడు జనరల్గా యూనివర్సిటీస్, కాలేజెస్ అయితే మ్యాక్సిమం వాళ్ళు మార్చి, ఏప్రిల్ ఆ ప్రాంతంలో సెమినార్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ సెమినార్ కండక్ట్ చేసే ముందు సెమినార్ రిలేటెడ్ bags వాళ్ళ బడ్జెట్ని బట్టి ఫోల్డర్స్ కావచ్చు, ల్యాప్టాప్ బ్యాగులు కావచ్చు, కామన్ స్క్వేర్ బ్యాగులు కావచ్చు, వాళ్ళ బడ్జెట్ రిలేటెడ్ అక్కడ ఆ సెమినార్కు అటెండ్ అయిన వాళ్ళకి ఇచ్చుకోవడానికి కంపల్సరీ బ్యాగ్ చేయించాల్సిందే.
అవే కాకుండా మీకు హాస్పిటల్ నుంచి వెళ్ళి కూడా ఆర్డర్స్ వస్తాయని అన్నారు కదా, ఏ ఏ హాస్పిటల్స్ నుంచి వెళ్ళి మీకు ఆర్డర్స్ వస్తాయి?
చాలా హాస్పిటల్ చేసాం సార్, ఎయిట్ ఇయర్స్ నుంచి చాలా హాస్పిటల్ చేసాం. మొన్న గైనకాలజిస్ట్ అసోసియేషన్కి సుమారు రెండు వేల బ్యాగులు చేసాం. క్యూర్వెల్ హాస్పిటల్ నడుస్తూ ఉంది, అదొక థౌజండ్ బ్యాగ్ నడుస్తూ ఉంది. కరీంనగర్లో యశోద కృష్ణ హాస్పిటల్ అని ఉంటుంది, రెగ్యులర్ bags వస్తూనే ఉంటాయి.
ఈ జూట్ బ్యాగ్లను తయారు చేసి పంపిస్తున్నారు కదా ఆర్డర్స్ వచ్చినప్పుడు, అంటే లేట్ అవ్వడము కానీ మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్తోని నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఆర్డర్స్ కూడా బాగానే ఉన్నాయి. మాకు ప్రభుత్వం నుండి కూడా కొంచెం హెల్ప్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. చిన్న సంస్థ కదా, కొంచెం వాళ్ళకి శాలరీస్ ఇవ్వడానికైనా ఇబ్బందిగా అవుతుంది. ఇంక మాకు ట్రైనింగ్ ఇవ్వగలుగుతాం, వాళ్ళకి ఇక్కడే వర్క్ ఇవ్వగలుగుతాం. అలా అయినా కూడా ఎవరైనా ఇక్కడికి వచ్చి చూడొచ్చు. రాధికా హాస్పిటల్ రామారం ఆపోజిట్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి రండి. మాకు గవర్నమెంట్ నుంచి కూడా కొంచెం సపోర్ట్ ఉంటే బాగుంటుంది అనేది, ఒక స్టాల్ ఉంటే బాగుంటుంది. ఇది ఎక్కడ అనేది ఎవరికీ తెలియడం లేదు. ఒక స్టాల్ ఎగ్జిబిషన్ లాగా అలా ఉంటే చాలా మందికి ఇది అనేది యూజ్ అయిపోతుంది. ఇది భూమిలో వేయగానే మెల్ట్ అయిపోతుంది, ఎలాంటి హానికరం ఉండదు. మీరు ఇది ఒకసారి ఈ బ్యాగ్ అనేది చూడండి, నేర్చుకోండి. ఈ గవర్నమెంట్ పరంగా కూడా మాకేమన్నా హెల్ప్ ఇవ్వండి.
చాలా సందర్భాలు ఉంటా ఉంటాయి సార్. కాకపోతే నేను జాగ్రత్త తీసుకునేది ఏంటంటే, ఒక ఈవెంట్ అన్నప్పుడు దాని డేట్ ఫిక్స్ అయి ఉంటుంది. ఒక పది ఆర్డర్లు ఒప్పుకున్నప్పుడు ముందు డేట్ ఫిక్స్ అయినటువంటి ఆ ఈవెంట్లను మేము ముందు ప్రొడక్షన్లో తీసుకుంటాం. ఆ డేట్ ఫిక్స్ అని కాకుండా ఇప్పుడు ఒక ల్యాబ్కి ఇచ్చే bags కావచ్చు, హాస్పిటల్కి ఇచ్చే bags కావచ్చు, డేట్తో సంబంధం లేకుండా వాళ్ళ కస్టమర్స్కి ఇచ్చుకునే, వాళ్ళ పేషెంట్స్కి ఇచ్చుకునే bags కావచ్చు, వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకుని ఒక నాలుగు రోజులు లేట్ అవుతుంది అని చెప్పి వాళ్ళవి కాస్త సెకండ్ ప్రొడక్షన్లో భాగంగా పెట్టుకొని ముందు డేట్ ఎక్కడైతే ఫిక్స్ అయి ఉంటుందో వాళ్ళది ముందు ప్రొడక్షన్లో వాళ్ళకు డిస్టర్బ్ కాకుండా పంపిస్తూ ఉంటాం. అటు ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకునే క్రమంలో నేను ఆర్డర్ పెట్టిన ఇద్దరితోటి మాట్లాడుకుంటూ ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రొడక్షన్ తీసుకెళ్తూ ఉంటాం.
ఇంత చేస్తున్నప్పుడు మరి అనవసరంగా నేను ఈ పరిశ్రమను నెలకొల్పాను అని ఇబ్బంది పడి ఎందుకు అనవసరంగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను అని బాధపడ్డ సందర్భాలు ఎప్పుడైనా ఉందా?
మనం ఇష్టపడి వచ్చిన ఫీల్డ్ కాబట్టి మనం ప్రతి క్షణం అనిపిస్తూ ఉంటుంది. ఒక సందర్భంలో ఆర్థిక భారం అయ్యి కావచ్చు, ఒక సందర్భంలో ప్రొడక్షన్ అందియలేక కావచ్చు, ఒక సందర్భంలో వర్కర్లు దొరకక ఏంటిది అనిపించి కావచ్చు. ఏదో ఒక క్షణంలో మనం ఏ ఫీల్డ్కి వెళ్ళినా బాధలు అనేటువంటివి కామన్ అండి. మనం ఎంత నిర్భయంగా పనిచేస్తున్నాం అనేదే ముఖ్యం.
అంటే మీకు ఆర్డర్స్ వచ్చేటప్పుడు ఎంత నుంచి వెళ్ళి ఎంతవరకు వస్తాయి? అంటే ఆర్డర్స్ ఎన్ని వస్తాయి?
సరే, మినిమం యాభై బ్యాగుల నుంచి ఐదు వేల బ్యాగుల వరకు చేస్తూ ఉంటామండి. యాభై బ్యాగులు చేసిన సందర్భాలు రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి. ఐదు వేల బ్యాగ్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి చిన్న చిన్న మైక్రో వర్కులు కొన్ని ఉంటా ఉంటాయి. అవైతే పదివేలలో చేసినవి కూడా ఉంటాయి.
ధరలు ఏ విధంగా ఉంటాయి మీ దగ్గర?
కాటన్ బ్యాగ్ అయితే పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయల నుంచి మొదలవుతుంది. ఇంకాస్త కాస్ట్ పెట్టగలుగుతామంటే క్యాన్వాస్ ఉంటుంది, లామినేటెడ్ కాటన్ అంటారు, అదొక మనకు ట్వంటీ రూపీస్ నుంచి మొదలవుతుంది. ఇంకాస్త ఒక ఫైవ్ రూపీస్ పెట్టగలుగుతా అంటే థర్టీ రూపీస్ నుంచి jute bag మొదలవుతుంది. అట్లా వాళ్ళు పెట్టగలిగే అమౌంట్ను బట్టి మనం ఆ కాటన్ బ్యాగ్ ఇవ్వాలా, క్యాన్వాస్ బ్యాగ్ ఇవ్వాలా, jute bag ఇవ్వాలా అని ఉంటుంది. ఇంకాస్త ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పెడతా అంటే ఆ జూట్లో కాటన్ మిక్స్డ్ లాగా వైలా జూట్, జూకో వైలా అని చెప్పేసి, ఆక్స్ఫర్డ్ జూట్ అని చెప్పేసి ఇంకా క్వాలిటీ ఫ్యాబ్రిక్ దొరుకుతూ ఉంటుంది. ఆ కస్టమర్ బేర్ చేసే అమౌంట్ను బట్టి మనం ఐదారు క్వాలిటీలు ఉంటా ఉంటే వాళ్ళు చూజ్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఆర్డర్ కంటిన్యూ చేస్తూ ఉంటాం.
మరి మీ మిస్సెస్ ఎప్పుడు మరి ఇది వద్దు, ఇది మనకు అవసరమా ఈ పరిశ్రమ, ఇంత స్ట్రగుల్ పడుకుంటే ఈ పరిశ్రమ ఎందుకు నెలకొల్పి ఇంత ఇబ్బంది పడుడు ఎందుకు అని ఎప్పుడు మరి మీతో ఏమనలేదా, మిమ్మల్ని ఏమనలేదా?
ఇక్కడ మాది యూనిట్ ఇది ఒకటే ఉంటుందండి. ఇంకేమన్నా యూనిట్స్ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది అయితే మాకు ఆర్డర్స్ అనేది ఫార్వర్డ్ చేయొచ్చు. మేము వాళ్ళకు కూడా హెల్ప్గా ఉంటాం, వాళ్ళు మాకు కూడా హెల్ప్గా ఉంటే సరిపోతుందండి.
స్కిల్డ్ వర్కర్లు ఇబ్బంది పెట్టిన ప్రతి సమయంలో తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందండి. పగలు రాత్రి అనకుండా నైట్ మొత్తం కూర్చొని కుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. తను అంత సహకారం చేస్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఇది రన్ చేయగలుగుతున్నా.
hanamkonda కావచ్చు, waranagal కావచ్చు, పర్ కాజీపేట కావచ్చు, ఈ ట్రై సిటీస్లో ఇట్లాంటి పరిశ్రమ మీకు పోటీగా మరొకటి ఏమైనా ఉందా?
థర్డ్ పార్టీస్ ఉన్నారు తప్ప, ఒక్కరు ఇద్దరు ఇళ్లలో కుట్టుకునే వాళ్ళు ఉన్నారు తప్ప యూనిట్ అనేది మాత్రం మనలాంటి యూనిట్ అయితే లేదండి. పెట్టొచ్చు ధైర్యంగా, ఎవరైనా ప్రారంభించవచ్చు. నేను అందరికీ చెప్పేది కూడా అదే, ముందు మీరు నిలదొక్కుకోవడానికి మానసికంగా మీరు సిద్ధపడండి. మీరు ఎంత డబ్బున్నా ఆ పరిస్థితులు మిమ్మల్ని నిలబడియవు. ఒక్కోసారి ఒక ఆరు నెలలు ఏ ఆర్డర్ రాకపోవచ్చు. ఇప్పుడు ఆ నీరు గారిపోయి ఆ సమయంలో తీసేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కువ. బట్ ఇలాంటివి ప్రారంభించినప్పుడు ముందు మీకు మీరు బలంగా మోటివేట్ చేసుకోవాలి అంతే. తట్టుకొని నిలబడగలిగేంత ధైర్యం కనుక ఉంటే కనుక చాలా బాగుంటుంది, ఫీల్డ్ కూడా చాలా బాగుంటుంది.
ఈ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి ఎంత వెచ్చించాల్సి వచ్చింది? అంటే
ప్రారంభంలో తక్కువనే పెట్టామండి. జాక్ మిషన్లు తీసుకున్నాం, ఒక ఒకటి రెండు పెద్ద మేకలు తీసుకున్నాం. ఆ మిషన్లకు పెట్టిన ఖర్చు, దాంతోపాటు కొంత ఫ్యాబ్రిక్ కూడా తెప్పించుకున్నాం. హార్డ్లీ ఒక ఫోర్ ల్యాక్స్ లోపే మనకు స్టార్ట్ చేయగలిగినాం, ధైర్యంగా స్టార్ట్ చేయగలిగినాం.
మీకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎలాంటి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నారు?
సహకారం అంటే ముందు నేను ప్రొఫైల్ కాపాడుకున్నాకనే వాళ్ళని అడగగలుగుతా కదా. ఇప్పుడు గవర్నమెంట్ని తప్పు పట్టేది లేదు, మా సిచ్యువేషన్లో అంతే. మా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సహకారం లేదు, ఎలాంటి లోన్లు తీసుకోలేదు. ఏదున్నా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి ప్రైవేట్గా తీసుకున్న లోన్లే ఉన్నాయి. ఒక రీటైల్ స్టాల్ లాగా మనకి ఇంకేదైనా సపోర్ట్ ఇవ్వగలుగుతారా, లేదా ఏదైనా హ్యాండీక్రాఫ్ట్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, ఎంఎస్ఎంఈ నుంచి కావచ్చు, మనకు ఇంకేమైనా సహకారం ఇస్తే బాగుండేది అనే ఆలోచన ఉంది. వాళ్ళందరినీ కూడా నేను కలిశాను, సహకారం చేస్తారని అనుకుంటున్నాను నేను. వేచి చూడాలి.
కావలసినటువంటి బ్యాగులను కుట్టిస్తున్నారు కదా, అంటే ప్రైవేట్ సంస్థలకు ఇస్తున్నారు, గవర్నమెంట్ సంస్థలకు ఇస్తున్నారు, అట్లాగే ప్రభుత్వ అధికారులకు కూడా ఇస్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని గుర్తించి ఏమైనా అవార్డులు కానీ ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇంటర్నల్గా ఉండి మన వర్క్ కనుక చూసుకుంటే మనం వందలు వేల సంఖ్యలో మనం ప్రొడక్షన్ ఉంది. పది బ్యాగులు పట్టుకొని పోయి ఒక ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు అది అక్కడ ఎక్స్పోజ్ అయ్యి దానికి అవార్డు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నేను ఇక్కడ పదిహేను వందల బ్యాగులు కుట్టే పని నాకు ఇంపార్టెంట్. నేను దీని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసిన తప్ప నేను అవార్డుల మీద, ఎగ్జిబిషన్ల మీద ఎప్పుడు నేను కాన్సన్ట్రేట్ చేయలేదు.
Thank you Ramesh గారు.
Thank you thank you thank you very much.